మా యొక్క D6 న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
ప్రజలకు తెలియజేసి వారి అభిప్రాయాలను స్వీకరించడానికి ఈ గ్రామ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన గ్రామంలో నివసిస్తున్న అర్హులైన లబ్ధిదారులు ఈ పథకాల కింద సహాయం అందించాలనేదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ముఖ్యంగా ఈ నాలుగు పథకాలు ఏంటంటే, ఒకటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇంకొకటి రైతు భరోసా, తర్వాత కొత్త రేషన్ కార్డుల పంపిణీ, దాని తర్వాత ఇందిరమ్మ ఇల్లు. మొత్తం నాలుగు పథకాలు ఈ నెల 24 మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నాలుగు పథకాలని గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా స్టార్ట్ చేస్తుంది. సో దీంట్లో అర్హులైన ప్రతి ఒక్కరికి అందించడానికి ఈ పథకం ఈ రోజు స్టార్ట్ అవుతుంది. సో దీంట్లో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ముసాయిదా జాబితా, లబ్ధిదారుల యొక్క ముసాయిదా జాబితా మీ అందరి లిస్టు మేము ఇక్కడ చదివించడం జరుగుతుంది. ఇంకా ఎవరిదైనా మీకు వినబడకపోయినా ఏం లేకపోయినా అక్కడ మీకు ఆల్రెడీ ఒక లిస్ట్ అంటే ఇస్తాము, దాంట్లో కూడా మీ పేరు చెక్ చేసుకోవచ్చు. అందులో గిన ఎవరైనా మీరు లబ్ధిదారులు అయి ఉండి మీ పేరు లేకపోతే అక్కడనే మీకు ఒక ఫాము ఫ్రీగా ఇస్తారు. అదే ఫామ్ లో జస్ట్ ఫిల్ చేసి అక్కడనే కౌంటర్లు ఉంటాయి, ఆ కౌంటర్ లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఎవ్వరు కూడా మిస్ కావడానికి లేదు, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. దాదాపు మీ అందరి పేర్లు వస్తాయి. దాంట్లో ఇంకెవరైనా మిస్ అయిన వాళ్ళు, లబ్ధిదారులు అర్హులు ఎవరైనా ఉంటే అక్కడ అప్లై చేసుకోవడానికి కౌంటర్లు ఉంటాయి. నేను ఒక్కొక్క పథకం గురించి ఫస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి దాంట్లో లబ్ధిదారులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి పేర్లు మీకు చదివి వినిపిస్తాను. మెల్లిగానే చదువుతాను, కొంచెం సైలెంట్గా ఉంటే అందరికీ వినబడుతుంది. సో ఇప్పుడు నేను ఫస్ట్ పథకం వచ్చేసి రైతు భరోసా. రైతు భరోసా వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వం మొదటి ప్రాధాన్య అంశం. అందులో భాగంగా రైతు భరోసా సహాయాన్ని ఇంతకుముందు మనకు ఒక క్రాప్కి 5,000 రూపాయలు ఉండే, దాన్ని ఇప్పుడు 6,000కు పెంచి ప్రతి సంవత్సరం రెండు క్రాప్లకి 12,000 రూపాయల చొప్పున మన ప్రభుత్వం అందిస్తుంది. ఇప్పటి వరకు అయితే ఎవరైతే ఇంతకుముందు రైతు బంధు వచ్చిందో దాంట్లో ఏవైతే కొన్ని భూములు వ్యవసాయానికి పనికిరాని వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సాయాన్ని 26 నుంచి అందించబడుతుంది. వ్యవసాయ యోగ్యం కాని భూములకు మాత్రం ఇది కొంచెం నిలిపివేయబడుతుంది. అది ఆ లిస్టు కూడా ఇక్కడ చదువుతాము. వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరికీ రైతు బంధు అంతకుముందు ఎవరెవరికి వస్తుందో వాళ్ళందరికీ వస్తుంది. వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఈ లిస్టు మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే రిటర్న్ లో అక్కడ కౌంటర్లో అందించారు. ఇది ఫస్ట్ రైతు భరోసా గురించి, దాని లిస్టు చదువుతాము. దాని తర్వాత సెకండ్ ఆత్మీయ భరోసా. ఎవరైతే భూమి కలిగి ఉన్న రైతులకు ఎట్లయితే సంవత్సరానికి ఎకరానికి 12,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అందిస్తుందో, రైతు కూలీలకు ఎటువంటి భూమి లేకుండా, ఒక్క గుంట భూమి కూడా లేకుండా ఉన్న రైతు కూలీలకు కూడా ఆర్థిక సహాయం అందించే ఉద్దేశంతో గవర్నమెంట్ ఒక ప్రతిష్టాత్మకమైన ఒక ప్రోగ్రాన్ని రూపొందించింది. దాని పేరే ఆత్మీయ భరోసా. దీనికి రెండు క్రైటీరియాలు ఉంటాయమ్మా. ఒకటి వచ్చేసి ఎవరికి కూడా, అంటే ఆ రైతు కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి కలిపి ఒక్క గుంట భూమి కూడా ఉండకూడదు. తర్వాత వాళ్ళకి జాబ్ కార్డు ఉండాలి. ఆ జాబ్ కార్డులో లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో, అంటే 23-24 సంవత్సరంలో 20 రోజులు పని దినాలు పూర్తి చేసుకొని ఉండాలి. ఈ మూడు క్రైటీరియాలతోటి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ రెండు రెండు విడతలలో, ఒక విడతలో 6,000, తర్వాత విడతలో 6,000, అలా 12,000 రూపాయలు అందించబడుతుంది. సో దానికి సంబంధించిన లిస్టు కూడా మీకు అక్కడ గోడ మీద స్టిచ్ చేసినాం, మేము కూడా చదివి వినిపిస్తాము. మీకు అందులో మీ పేరు లేదు అని అనిపిస్తే ఒక్కసారి దాని పక్కనే లాస్ట్ ఇయర్ ఎవరు ఉపాధి హామీలో 20 రోజుల కంటే ఎక్కువ పని చేసిండ్రో వాళ్ళ లిస్టు కూడా అక్కడ అంటేసినాము, ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత దాంట్లో ఎవరన్నా 20 రోజుల కంటే ఎక్కువ పని చేసి మీకు అస్సలు భూమి లేకపోతే వాళ్ళు కూడా దరఖాస్తులు అక్కడనే ఉంటాయి, అది ఫిల్ చేసి ఇచ్చేయండి. మీరు దరఖాస్తు ఇచ్చిన 10 రోజుల్లోపు దానికి సొల్యూషన్ అనేది మేము మీకు రిటర్న్లో ఇచ్చేస్తాం. సో ఆ లిస్టు కూడా ఒకటి చదువుతాం. దాని తర్వాత కొత్త రేషన్ కార్డులు అమ్మా. ఈ కొత్త రేషన్ కార్డులు మనకు మొత్తం మూడు లిస్టులు ఇచ్చినారమ్మా. ఒకటి సమగ్ర కుటుంబ సర్వే ద్వారా, తర్వాత మీ సేవ ద్వారా మీరు కొత్త రేషన్ కార్డులు అమ్మా. కొత్త రేషన్ కార్డులు మొత్తం మూడు లిస్టులు మనకు వచ్చినాయి. అందులో ఒకటి, మీరు ఎవరైతే సమగ్ర కుటుంబ సర్వేలో మాకు రేషన్ కార్డులు లేదు అని చెప్పేసి సమగ్ర కుటుంబ సర్వేలో రాయించుకున్న వాళ్ళది ఒక లిస్ట్ వచ్చింది. దాని తర్వాత మీరు ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్నారు, మాకు రేషన్ కార్డు లేదు, లేదంటే మా అమ్మ వాళ్ళ నుంచి మేము కొత్త పెళ్లి చేసుకున్నాం, కొత్త కుటుంబం వచ్చింది, మాకు ఒక కొత్త రేషన్ కార్డు కావాలని చెప్పేసి అప్లై చేసుకున్న వాళ్ళది ఒక లిస్ట్ వచ్చింది. దాని తర్వాత మీ చిన్న పిల్లలు ఎవరైనా ఈ మధ్య పుట్టిన వాళ్ళు, లేదంటే విదేశాల్లో ఉన్న వాళ్ళకి రేషన్ కట్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు మళ్ళీ రిటర్న్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ మెంబర్ యాడింగ్ కోసం అని చెప్పేసి ఒక రేషన్ కార్డు లిస్ట్ వచ్చిందమ్మా. ఆ మూడు లిస్టులు అక్కడ స్టిచ్ చేసినాం. అవే మూడు లిస్టులు నేను ఇక్కడ చదువుతాను. దీంట్లో కూడా మీకు ఎవరికైనా అబ్జెక్షన్ ఉండి అనర్హులు ఎవరికైనా రేషన్ కార్డు వస్తుందని అనిపించినా, లేదు మేము అర్హులైనప్పటికీ మాకు రేషన్ కార్డు రాలేదు, మా అందులో మా పేరు లేదు అని చెప్పేసి ఎవరికైనా అనిపించినా మీరు మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు. ఏదున్నా రాతపూర్వకంగా ఆ మేము కేటాయించిన కౌంటర్లలో ఇవ్వండి.
ఇది రేషన్ కార్డులకు సంబంధించింది. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లు మన విలేజ్ లో మొత్తం 1245 మంది లబ్ధిదారులు అప్లికేషన్ పెట్టుకున్నారు. ప్రభుత్వం ఒకటే చెప్తుంది, 1245 మంది అర్హులే, ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తుంది. ఇల్లు రాకపోవడానికి ఎవరికి లేదు, ప్రతి ఒక్కరికి ఇస్తుంది. కానీ దీంట్లో ప్రయారిటీ బేసిస్ గా మాత్రమే ఇల్లు ఇస్తుంది. ప్రయారిటీ బేసిస్ అంటే ఇప్పుడు ఆల్రెడీ పెద్ద స్లాబ్ ఇల్లు ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తే బీద వాళ్ళు లాస్ అవుతారు. కాబట్టి ప్రయారిటీ బేస్గా ఎవరైతే అసలే ఇల్లు లేకుండా కిరాయి ఉన్న వాళ్ళు, రేకుల షెడ్లో ఉన్న వాళ్ళు, గూనె పెంకలలో ఉన్న వాళ్ళు, తర్వాత పూరు గుడిసెలలో ఉన్న వాళ్ళు, వీళ్లకు ప్రథమ ప్రాధాన్యంగా వీళ్లకు ఫస్ట్ ఇల్లులు కేటాయిస్తుంది. ఆ లిస్టులు మూడు లిస్టులు వచ్చినాయి. ఆ మూడు లిస్టులు కూడా అక్కడ అతికేసినాము, మా దగ్గర కూడా ఉన్నాయి. ఇవి కూడా చదివి వినిపిస్తాము. దీంట్లో కూడా మీ పేరు రాలేదు అంటే ఇందిరమ్మ ఇండ్ల ప్రతి ఒక్కరు అర్హులే, కానీ ప్రాధాన్యత ప్రకారంగా మాత్రం ఈ లిస్టు మాత్రం ఫస్ట్ ప్రయారిటీగా గవర్నమెంట్ తీసుకుంటుంది. ఏదైనా దాంట్లో పొరపాటు ఉండి మాకు అసలు లేనే లేదు, ఇల్లు లేదు, మరి ఎందుకు అట్లా వచ్చింది అని అన్నా కానీ దరఖాస్తు ఇస్తే మళ్ళీ దరఖాస్తు తీసుకుంటాం. దాని మీద 10 రోజుల్లో ఎంక్వైరీ చేస్తాము, మళ్ళీ రిపోర్ట్ అనేది మీకు సబ్మిట్ చేస్తాం. సో ఫస్ట్ ఇప్పుడు ఆత్మీయ భరోసా అనేది ప్రోగ్రామ్ గురించి మీకు చెప్పిన దాని యొక్క ముసాయిదా లబ్ధిదారుల లిస్టు నేను మీకు చదివి వినిపిస్తాను. దీంట్లో పేర్లు ఉన్న వాళ్ళు చూసుకోండి, లేని వాళ్ళు మళ్ళీ ఒకసారి గోడ మీద చూసుకోండి. గోడ మీద మీరు ఆల్రెడీ ఉపాధి హామీ పథకంలో 20 రోజులు కంప్లీట్ చేసుకొని ఉండి మీకు గుంట భూమి లేకపోతే వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోండి.